సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఈయన వార్నింగ్ ఇస్తున్నాడు. నేను ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ లైవ్ పెట్టడానికి రీజనే మా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చిన ఈ పవన్ కళ్యాణ్ గారి తిత్తి తీద్దామని చెప్పేసి ఈ రోజు నేను లైవ్కి రావడం జరిగింది. అరే నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంతరా? నీ స్థాయి ఏంది? పార్టీలు పెడతావు, ప్యాకేజీలు ఏరుకుంటావు. హైదరాబాద్ ఒక జ్వరం వచ్చిన నా కొడుకు జ్వరం వస్తే కనీసం ఆంధ్రాలో ట్రీట్మెంట్ చేసుకో చేయించుకోకుండా హైదరాబాద్ బెడ్ల మీద నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వార్నింగ్ ఇస్తావు. సింహం అంటే మీ ఓడు కాదు, సింహం అంటే నేను. సింహానికి జ్వరం వస్తే ఇలాగా తోటకూరకు ఆడలాగా ఎలాంటి పడిపోద్దా? జ్వరం వచ్చిందని ఒక్క రెండు రోజులు ఎండలోకి వస్తే పది రోజులు రెస్ట్ తీసుకునే నువ్వు కనీసం నువ్వు సింహం అంట. ఎన్ని రోజులుగా చేస్తున్నాడు జగనన్న బస్ యాత్ర? ఎంత తిరుగుతున్నాడు? ఎండలో ఇలా దన్నాలు పెట్టుకుంటూ ఎలా తిరుగుతున్నాడు? ఎన్ని సభలు చేస్తున్నాడు? ఇన్ని సభలు చేస్తున్నాడు కదా, ఎక్కడైనా నీరసం, ఎక్కడైనా అలసట చూపిస్తున్నాడా? సెక్యూరిటీ వాళ్ళని కూడా, తన సెక్యూరిటీని కూడా ఆగండి ఆగండి నేను వెళ్తాను జనాల్లోకి అని చెప్పేసి తను జనాలందరితోనూ మమేకమై మాట్లాడుతున్నాడు. ఏంటి మీ కష్టం అని చెప్పేసి అడుగుతున్నాడు. ఎన్నో వినతి పత్రాలను తీసుకుంటున్నాడు. నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. అతి తొందరలో తను ఏం చేస్తాడు అంటే నవరత్నాలలాగా అంతకుముందు మేనిఫెస్టోలో నవరత్నాలు పెట్టాడు, ఇప్పుడు మేనిఫెస్టో కూడా క్రియేట్ అవుతుంది. ఎందుకు తిరుగుతున్నాడు అంటే నేను నా మేనిఫెస్టోలో ఇంకా ఏం పెట్టాలి, జనాలకి ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఎలా తెలుసుకోవాలి అని బస్సు యాత్ర చేసుకుని మొత్తం లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు మేనిఫెస్టోలో పెట్టుకోవడానికి. నువ్వు ఏ రోజైనా నీ మేనిఫెస్టో గురించి మాట్లాడావా? నువ్వు ఆంధ్రాకి ఏం చేయిస్తావో మాట్లాడతావా? చంద్రబాబు గారి స్క్రిప్ట్ ఇస్తే చదవడం నీకు, ఆ షర్మిలాకి, ఆ సునీతకి ఇది స్క్రిప్ట్ చదివే పేటిఎం బ్యాచ్ లాగా తయారయ్యారు తప్ప ప్రజలకు నేను ఇది చేయగలుగుతాను అని చెప్పి మనసు విప్పి నోరు విప్పి మాట్లాడేది ఇది లేదు. నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మాట్లాడతావు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే వైఎస్ఆర్సీపీని మాట్లాడతావు అంటే జగనన్న గురించి బై డిఫాల్ట్ లింకే ఇది. అరే కుక్క, నువ్వు ఇలా రెచ్చగొట్టే మాటలు నీ కార్యకర్తలను నువ్వు మాట్లాడటం వలన ఆ కార్యకర్తలు వాళ్ళ మీద కేసులు పెట్టించుకుని వాళ్ళు జైలు జీవితాలు అనుభవిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ కార్యకర్తలు చేసిన తప్పుకి వెనకాల కుటుంబ సభ్యులు ఏడుస్తుంటే ఏం మంచి జరుగుతుందిరా కుక్క నీకు? నువ్వు చేగువేరా నమ్మేనంటావు. నువ్వు ఏ రోజైనా చేగువేరా ఇదేంటి, నువ్వు ఒక్కడు తిరిగాడు ఒక్కడు తిరిగాడు, నువ్వు చంద్రబాబు నువ్వురా, ఈ పక్కన పప్పుగా నువ్వురా, వెనకాల రఘురామకృష్ణరాజు నువ్వుండు, వెనకాల నన్ను అని చెప్పేసి ఒంగుండటం, లేకపోతే నీ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనే ఎలా నేసుకోవడం తప్ప నీ బతుకు ఏదైనా నీకేమైనా మంచి, నువ్వేమైనా మంచి చేసావా? నీ పార్టీ కార్యాలయాల్లో నువ్వు కూర్చోవు. నువ్వు ఇంకా ఇంకా ప్రపంచానికి ఏం సేవ చేస్తావు? ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఏ రోజు పది రోజులు పట్టుమని కూర్చుని పది మందికి అవైలబిలిటీలో లేవు నువ్వు. ఎంతసేపు నీ టికెట్లు అమ్ముకోవడానికి, నీ ప్యాకేజీలు ఏరుకోవడానికి వాళ్ళతో వీళ్ళతో పెద్దోళ్ళతో కూర్చుంటావు కానీ సామాన్యమైన ప్రజానీకంతో పది రోజులు కుట్టు కూర్చున్న పాపాన పోలేదు నువ్వు. ఈ రోజు నువ్వు నేను ఎమ్మెల్యే అయిపోతాను, నేను పిఠాపురం పిట్టల దొరని, నాకు ఓట్లు వేసేయండి అని చెప్పేసి పిట్టల దొర మాటలు మాట్లాడుతావు. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చేస్తావు, జగన్ అన్నకి వార్నింగ్లు ఇచ్చేస్తావు. నీ పెళ్ళాల మీద నీకు కంట్రోల్ లేదు, నీ బతుకు మీద నీకు కంట్రోల్ లేదు. ఒక రోజు వస్తావు, పది రోజులు పడుకుంటావు, ఒక రోజు వస్తావు, నాలుగు రోజులు తాగుతావు. నీ పెళ్ళాల్ని ఇదేంటి నువ్వు కాపురం చేయలేవు, నలుగురు ఫ్రెండ్స్ నీతో ఉండరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.